Power star Pawan Kalyan O G cinema వెయ్యి కోట్లు కొడుతుందా అనే ప్రశ్న ఫ్యాన్స్కే కాదు చాలామందికి ఉంటుంది. అసలు ఈ సినిమా వెయ్యి కోట్లు కొడుతుందా దాని ముందు తెలుసుకునే ముందు అసలు ఈ సినిమా బడ్జెట్ రెండు వందల యాభై కోట్లు. ప్రతి pan India cinema, pan India లెవెల్లో రిలీజ్ అయ్యే సినిమాకి ప్రతి సినిమాకు టార్గెట్ ఉంటుంది వెయ్యి కోట్లు కొట్టాలని. అట్లనే OG సినిమాకు కూడా టార్గెట్ ఉంది వెయ్యి కోట్లు కొట్టాలని. అయితే ఈ సినిమా వెయ్యి కోట్లు కొడుతుందా? pavankalyan గారు అంటారు, నాకు ఇండియా లెవెల్లో నాకు అంత క్రేజ్ లేదు, వరల్డ్ వైడ్గా నాకంత క్రేజ్ లేదు, జూనియర్ ఎన్టీఆర్ లాగా, అల్లు అర్జున్ లాగా, రామ్ చరణ్ లాగా నాకంత క్రేజ్ లేదు, నేను అంత వారికి నా మార్కెట్ అంత లేదు అని అంటాడు. అలాంటి టైంలో వెయ్యి కోట్లు ఎలా కొడుతుందనే ప్రశ్న వస్తుంది. కానీ ఇది pan India cinema, pan India level release అవుతుంది, మరి వెయ్యి కోట్లు ఎలా కొడుతుంది అనే ప్రశ్న చాలామందికి పడుతుంది. ఈ క్రేజ్ విషయాన్ని, pavankalyan గారికి ఉన్న క్రేజ్ విషయము తర్వాత మాట్లాడుకుందాము. ఇప్పటి వరకు వెయ్యి కోట్లు కొట్టిన సినిమాలంటే త్రిబుల్ ఆర్ ఒకటి ఉంది, Pushpa two, K G F two, Jawan, కల్కి, ఇట్లా కొన్ని సినిమాలు మాత్రమే వెయ్యి కోట్లు కొట్టినాయి. ఎన్నో సినిమాలు రిలీజ్ అవుతాయి, అన్నీ చతికిల పడతాయి, కానీ కొన్ని సినిమాలు సెలెక్టెడ్గా కొన్ని సినిమాలు మాత్రమే వెయ్యి కోట్లు కొడతాయి. వెయ్యి కోట్లు కొట్టడం అంటే మామూలు విషయం కాదు. వెయ్యి కోట్లు కొట్టాలంటే కేవలం తెలుగులో సినిమా హిట్ అయితే కాదు, అన్ని భాషల్లో సినిమా హిట్ కావాలి. తమిళ్లో హిట్ టాక్ రావాలి, హిందీలో హిట్ టాక్ రావాలి, మలయాళంలో హిట్ టాక్ రావాలి, వరల్డ్ వైడ్గా హిట్ టాక్ రావాలి. OGకి ఈ హిట్ టాక్ అన్ని దేశాల్లో వస్తా సారీ అన్ని రాష్ట్రాల్లో దేశవ్యాప్తంగా హిట్ టాక్ వస్తుందా అనేది ప్రశ్న. ఇప్పుడు వెయ్యి కోట్లు కొట్టాలంటే మాట్లాడినంత ఈజీ కాదు. ఈ సినిమా ఐదు వందల కోట్లు కొట్టేస్తుంది, ఈ సినిమా ఎనిమిది కోట్లు కొట్టేస్తుంది, ఈ సినిమా వెయ్యి కోట్లు కొట్టేస్తుంది అని మాటలు మాట్లాడడం ఈజీ. కానీ ప్రాక్టికల్గా వచ్చేసరికి ఒక సినిమా వెయ్యి కోట్లు కొట్టాలంటే చాలా కష్టం. అయితే ఈ OG సినిమా వెయ్యి కోట్లు కొడుతుందా అని అంటే, ఇప్పుడు ఇంతకుముందు మాట్లాడుకున్నట్టు pavankalyan గారికి వరల్డ్ వైడ్గా క్రేజ్ లేదన్నాడు కదా pavankalyan గారు, కానీ ఆయనకు దేశవ్యాప్తంగా వరల్డ్ వైడ్గా క్రేజ్ ఉంది. ఎందుకంటే ఇంతకుముందు లేకపోవచ్చు, ఇప్పుడు ఆయన డిప్యూటీ సీఎం, రాజకీయాలు చేస్తున్నాడు కాబట్టి, రాజకీయాల్లో ఉంటున్నాడు కాబట్టి చాలామందికి pavankalyan గారు తెలుసు. డిప్యూటీ సీఎం సినిమా రిలీజ్ అవుతుంది కదా అని చెప్పేసి దేశవ్యాప్తంగా ఖచ్చితంగా తెలుస్తుంది. సో pavankalyan గారి క్రేజ్ దేశం వెళ్ళిపోయింది, ప్రపంచం కూడా వెళ్ళిపోయింది. ఎట్లా అంటే ఆస్ట్రేలియాలో మెల్బోర్న్ థియేటర్లో మెన్ మెల్బోర్న్ ఐమాక్స్ థియేటర్లో టికెట్లు రెండు నిమిషాల్లో సోల్డ్ అవుట్ అయిపోయినాయంట. టూ మినిట్స్, టూ అవర్స్ కాదు, టూ మినిట్స్లో సోల్డ్ అవుట్ అయిపోయినాయంట. అంటే pavankalyan గారి క్రేజ్ ఎట్లుందో మీరు చూడండి.
og కి చాలా క్రేజ్ ఉంది, చాలా అంటే చాలా క్రేజ్ ఉంది. ఈ క్రేజ్ వల్ల వెయ్యి కోట్ల అంచనా ఉంది. సో క్రేజ్ ఉంది, ఓ og సినిమాకు క్రేజ్ ఉంది. ఈ క్రేజ్కు హిట్ టాక్ తోడైతే వెయ్యి కోట్లు ఖచ్చితంగా og సినిమా ముంగటుంటుంది. ఈ క్రేజ్, ఈ బజ్ ఉంది కదా, O G cinema O G cinema O G cinema అని చెప్పేసి, ఈ బజ్కు హిట్ టాక్ తోడైతే వెయ్యి కోట్లు సినిమా ముందు ఉంటాయి. సో ఈ og సినిమా వెయ్యి కోట్లు కొట్టాలంటే ఇంకో కారణం ఏం ఏముందంటే ఈ సినిమా pavankalyan గారి కెరీర్లోనే ఫర్ the first time గ్యాంగ్స్టర్గా చేస్తున్నాడు. అంటే ఒక సర్ప్రైజింగ్ లాగా ఉంది తెలుగు వాళ్ళకి కానీ మిగతా వాళ్ళకి కానీ ఒక సర్ప్రైజింగ్ లాగా ఉంది. అంటే ఆ బజ్ పెరిగిపోయింది, అరే ఈయన కొత్తగా చేశాడు కదా అని చెప్పేసి. ఈ బజ్ వల్ల కూడా వెయ్యి కోట్లు కొట్టే అవకాశం ఉంది. అంటే నార్మల్గా ఇంతకుముందు ఒక క్యారెక్టర్లో చేశాడు, మామూలుగా చేసిన క్యారెక్టర్లే ఒక పోలీస్ క్యారెక్టరో ఇంకే క్యారెక్టరో చేస్తే అంత బజ్ ఉండేది కాదు, అంత డౌట్ ఉండేది. వెయ్యి కోట్లు కొడుతుందా ఇది, వెయ్యి కోట్లు ఏం కొట్టకపోవచ్చులే, ఐదు వందల కోట్లు కొట్టేస్తుందిలే అని అంటది. కానీ ఇది ఆయన కెరీర్లోనే చెయ్యని ఒక క్యారెక్టర్ కాబట్టి, ఈ క్యారెక్టర్కి అంత బజ్ ఉంది కాబట్టి వెయ్యి కోట్లు కొట్టే అవకాశం చాలా ఎక్కువ ఉంది. మూడో కారణం ఏంటంటే ఈ og సినిమా వెయ్యి కోట్లు కొడుతుంది అనడానికి director pan India director already సాహోతో prove prove చేసుకున్నాడు. ఆ సినిమా ఫెయిల్ అయింది కానీ డైరెక్టర్ ఫెయిల్ కాలేడు. ఆ సినిమాకి సుజిత్ ఫెయిల్ కాలేదు. సుజిత్ స్టైలిష్ టేకింగ్ ఈ సినిమాని ఎక్కడికో తీసుకుపోతుందనే నమ్మకం ప్రేక్షకులకు ఉంది. అట్లనే వెయ్యి కోట్లు కొడుతుందనే నమ్మకం కూడా ఉంది. డైరెక్టర్ ఆ టేకింగ్ మీద చాలామందికి నమ్మకం ఉంది, అందుకే వెయ్యి కోట్లు కొడుతుందనే నమ్మకం ఉంది. ఇంకోటి ఏంటంటే ఈ సినిమా చాలా కాస్ట్ కూడా ఎవరో తెలిసిన కాస్ట్ లేరు. ఇమ్రాన్ హష్మి ఇంతకుముందు తెలుగులో చేయలేదు. ఆ వే ఆ విలన్ ఆ క్యారెక్టర్ని అట్లా చూపించడం కూడా ఇమ్రాన్ హష్మీని ఫస్ట్ టైం అయినా అట్లా కనబడుతున్నాడు. సో బాలీవుడ్ వాళ్ళకు కూడా ఇది ఒక సర్ప్రైజ్ లాగా ఉంటుంది. సో దానివల్ల కూడా ఈ సినిమా వెయ్యి కోట్లు కొట్టే అవకాశం ఉంది. ఇమ్రాన్ హష్మి క్రేజ్ కూడా దీనికి తోడవబోతుంది కాబట్టి వెయ్యి కోట్లు కొట్టే అవకాశం ఉంది. ఇంకా చూసుకుంటే హీరోయిన్ కూడా pavankalyan గారి పక్కన ఫ్రెష్గా ఉంది. సో కాస్ట్ ఆ సినిమా మొత్తం నాకైతే ఫ్రెష్గా స్టైలిష్గా కనిపిస్తుంది కాబట్టి వెయ్యి కోట్లు కొట్టే అవకాశం చాలా ఎక్కువ. సో ఇప్పటి వరకు రిలీజ్ అయిన ఆ టీజర్ ప్రకారం, ఆ చూసిన సాంగ్స్ ప్రకారం ఆ సినిమా ఎట్లుంది అనేది ఒక చిన్న ఐడియా వచ్చేసింది. ఇవన్నీ చూస్తే మటుకు సినిమా పక్క వెయ్యి కోట్లు కొడుతుందనే నమ్మకం మాత్రం నాకైతే ఉంది. మరి ఈ సినిమా వెయ్యి కోట్లు కొడుతుందా? మీ మీ ఒపీనియన్ కామెంట్ చేయండి చూద్దాం.